BRSను చీల్చడమే లక్ష్యం. బీసీ కార్డుతో kavitha కొత్త రాజకీయ గేమ్. తెలంగాణ రాజకీయాల్లో కల్వకుంట్ల కుటుంబం కురుక్షేత్రం మొదలైంది. బీఆర్ఎస్ నుండి బహిష్కరణకు గురైన kavitha ఇప్పుడు తన తండ్రి అన్నలకే రాజకీయ ప్రత్యర్థిగా మారబోతున్నారు. ఆమె వేయబోతున్న కొత్త అడుగు బీఆర్ఎస్ భవిష్యత్తును, తెలంగాణ రాజకీయ సమీకరణలను మార్చేలా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురైన ఎమ్మెల్సీ kavitha ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. తన తండ్రి kcr కు, సోదరుడు ktr కు వ్యతిరేకంగా రాజకీయ సమరానికి సిద్ధమవుతున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆమె కొత్త పార్టీ ఏర్పాటు పనులను వేగవంతం చేశారు. బీసీలను ప్రధాన అజెండాగా చేసుకుని తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అంటే టీబీఆర్ఎస్ పేరుతో దీపావళికి పార్టీని లాంచ్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దీనికోసం బంజారాహిల్స్ లో పార్టీ కార్యాలయం కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. కానీ ఇక్కడే అసలు ప్రశ్న తలెత్తుతోంది. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు, kcr కేబినెట్ లో కీలక పాత్ర పోషించినప్పుడు గుర్తుకు రాని బహుజనులు, బీసీలు ఇప్పుడు పార్టీ నుంచి బయటికి వచ్చాక, అధికారం కోల్పోయాక హఠాత్తుగా ఎందుకు గుర్తెచ్చారు? ఇది బీసీలపై నిజమైన ప్రేమతో చేస్తున్న పోరాటమా, లేక తన రాజకీయ పునర్జీవనం కోసం చేస్తున్న ఆరాటమా? బీసీలను ఒక ఓటు బ్యాంకుగా వాడుకునే రాజకీయ అవకాశవాదమా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. కారణం ఏదైనప్పటికీ kavitha కొత్త పార్టీ బీఆర్ఎస్ ఓటు బ్యాంకును, ముఖ్యంగా బీసీ ఓటర్ను చీల్చడం ఖాయం. మొత్తం మీద kavitha వేస్తున్న ఈ అడుగు తండ్రి అన్నలతో ప్రత్యేక పోరాటానికి, తెలంగాణ రాజకీయాల్లో వ్యతిరేక అధ్యాయానికి శ్రీకారం చుట్టింది.